పని చేయించి ఫోటో తీసుకో.
మాస్టారు, ఎందుకు ఇది వైట్ సున్నం వేస్తున్నారు?
నా పేరు గోవింద్ అండి. నేను ఒక ఉపాధ్యాయుడిని. ఇదంటే ఇది ఆల్రెడీ ఒక 4 సంవత్సరాల క్రితం నుంచే ఈ కలవట్లు వెంకన్నపాలెం దగ్గర ఒకటిని ఇది ఒకటిని కలవట్లు సైడ్ గోడలు పోవడం జరిగిందండి. అప్పటి నుంచి చూసాము. అధికారులు కూడా చాలామంది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా సరే ఎవరు పట్టించుకోలేదు. సరే, ఎవరు పట్టించుకోకపోతే ఏముందని సామాజిక బాధ్యతతోని నేను మరి 4 సంవత్సరాల నుంచి అక్కడ వెంకన్నపాలెం దగ్గర మా ఫ్రెండ్స్ నేను కలిపి కర్రలతోని సైడ్ వల్ల కట్టి పెయింట్ వేసాము. అది కూడా పోయింది. ఆ తర్వాత కూడా పట్టించుకోకపోవడంతో బ్యానర్స్ ఏదైతే హెచ్చరిక బోర్డులు, డేంజర్ ఇక్కడ కల్వర్ట్లు కూలిపోయిందండి, కొంచెం స్లోగా వెళ్ళండి అని చెప్పేసి ప్రయాణికులు అలర్ట్ చేయడం కోసం బ్యానర్లు అవి కొట్టించాము, ఎర్రజెండాలే కట్టాము. అప్పటికి కూడా ఆర్ఎన్బి అధికారులకు కూడా ఈ వామపక్ష పార్టీలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయినా సరే పట్టించుకోలేదు. మరి వాళ్ళు పట్టించుకున్న పట్టించుకోకపోయినా సరే మరి సామాజిక బాధ్యతతోని ఎంతో కొంత మనం చెయ్యాలనే ఉద్దేశంతో తక్కువ ఖర్చే, పెద్ద ఏం ఖర్చు అవ్వలేదు, 400 ఎంత అయ్యిందండి. దీనివల్ల ఏంటంటే ఈ వైట్ సున్నం వల్ల ఏంటంటే నైట్ పూట వాహనాలు వచ్చేటప్పుడు ఇక్కడ ఏదో కల్వర్ట్ ఉందని చెప్పేసి కొంతలో కొంతైనా ఒక్కళ్ళ ప్రాణం కాపాడినా సరే మంచిదే కానీ చెప్పేసి ఒక సామాజిక బాధ్యతతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. అయితే ఇంకా చిన్న వెళుతుందండి, ఏం లేదు. నైట్ పూట ఈ సున్నం కంటే గవర్నమెంట్ వాళ్ళు హెచ్చరిక బోర్డులు, రేడియం స్టిక్కర్లు ఉంటాయండి. అదేవిధంగా మీకు ఇంకా ఈ హైవే మీద బిల్లలు ఉంటాయి, మనకి రోడ్డు దాటేటప్పుడు బిల్లలు అవి ఉంటాయి. అవి ఇక్కడ కానీ వేయగలిగితే లైట్ ఫోకస్ కొట్టినప్పుడు మనకు రేడియం వెలుగుతుంది. వెలిగినప్పుడు ఇక్కడ కల్వర్ట్ ఉందని ఒక ఐడియా ఉంటుంది మన వాహనదారులకి. అదేవిధంగా ఒక 100 మీటర్ల దూరంలోనే రేడియం స్టిక్కర్లు ఉంటాయండి. బ్రిడ్జ్ ఉంది ప్రమాదం అని చెప్పేసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏది పెట్టాలని చెప్పేసి. అలా పెడితే యూజ్ ఉంటుంది. ఇది ఏంటంటే ఇది పెద్ద ఖర్చు కాదు, ఇదేం కాదు, కాకపోతే నిర్లక్ష్యం అని నేను అనుకుంటున్నాను. ఆ నిర్లక్ష్యం అనేది కొంచెం వదిలేసి ఈ అధికారులు కానీ స్పందించగలిగితే చాలామంది ప్రాణాలు కాపాడగలిగినట్టు అవుతాం. ఎందుకంటే మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం అక్కడ వెంకన్నపాలెం దగ్గర బ్రిడ్జ్ కింద పడిపోతే ఒక వ్యక్తికి, ఒక 20 సంవత్సరాల కుర్రవాడికి ఇదంతా ఇదైపోయింది. అది సర్జరీ జరగలేదు అనమాట. గవర్నర్ కేజీహెచ్కి వెళ్తే వాళ్ళు భయపడారు, అంత ప్రమాదం అయిపోయింది. సో అలా తర్వాత ఒక చంటి బిడ్డ ఆ యాక్సిడెంట్లోని చాలా తీవ్రమైన గాయాలు అయ్యాయి. ఇవన్నీ చూసి అనిపించింది ఇంకెవరో వాళ్ళు పట్టించుకుంటే పట్టించుకోపోతే సామాజిక బాధ్యత ఉండాలి కదా అని చెప్పేసి నేను సామాజిక బాధ్యతతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇంకెవరు.